వాడమ్మ జీవితం. నెల్లూరులో ఆడవాళ్ళు సగానికి సగం మంది ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా ఉన్నారు భయ్య. ఏం లేదు భయ్య, ఇక్కడ నెల్లూరు దర్గామిట్ట డికేడబ్ల్యూ కాలేజీ కాడ ఫోన్ ఇటు వస్తా ఉన్నాను భయ్య. ఫోన్ వచ్చిందని పక్కగా పెట్టి మాట్లాడుతూ ఉన్నాను నేను. ఒక అమ్మాయి త్రిబుల్స్ డ్రైవింగ్ అనమాట. చూడండి, ఇటు రాంగ్ వేలో వచ్చి ఎంత స్పీడ్గా వచ్చి కొట్టిందంటే అంత స్పీడ్గా, ఇదిగో బ్రేక్ టైర్లు మరకలు కూడా చూడండి, అంత స్పీడ్గా వచ్చి గుద్దింది. ఇక్కడ ఈడ తమామను గుద్దింది, దెబ్బతో కూడా ఇక్కడ ఉండే చూడండి ఎంత లావును ఊడిపోయిందో, అంత లావును గుద్దింది. ఆమెను అడిగితే నేను, ఏమ్మా చిన్నగా రావచ్చు కదా అని అంటే, వాళ్ళ వెనకాల వాళ్ళ అమ్ముండి ఏమంటుందంటే, వాళ్ళమ్మ ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడు, అమ్మ ఏంది మేడం అనలేవా నువ్వు, ఎట్ట మాట్లాడుతున్నావు, పొలు రాలు కొడతా నా కొడక నిన్ను అని ఎట్టంటే అట్ట మాట్లాడుతుంది. తాగేస్తుందో ఏమో అర్థం కాలేదు. కానీ ఆడవాళ్ళు ఇంత దారుణంగానా? అందులో వాళ్ళ కూతురే అంట, వాళ్ళ కూతురు ఎవరో తెలియదు. అమ్మాయి డ్రైవింగ్ చేయడం చేత కాలేదు, నేర్చుకుంటా ఉంది. నిన్ను నడు రోడ్లు ఎవరు పెట్టుకున్నారు? ఇది నడు రోడ్డు అంట భయ్యా, చూడండి బాగా చూడండి, ఇది నడు రోడ్డు అంట. ఇది నడు రోడ్లో పెట్టి మాట్లాడుతున్నా, నడు రోడ్లో పెట్టి ఫోన్ మాట్లాడతానంట, నడు రోడ్లో పెట్టి గుద్దిపా నొక్కుతారంట. అంటే నడు రోడ్లో పిల్లకాయలు ఎవరన్నా ఉన్నా కూడా ఇలా గుద్దిపా నొక్కుతారనమాట. దానికి నాకు నేను నాకు డౌట్ వచ్చింది, ఇలాగ వెనకేసుకొని వచ్చే తల్లిదండ్రులు రేపు ఒక అమ్మాయిని రేప్ చేశారనుకోండి, ఏమ్మా మీ వాడు రేప్ చేశాడు జైలుకి పోతాడా అని అంటే, మా వాడే చిన్నపిల్లవాడు వాడేదో రేప్ చేశాడు అని వెనకేసుకొని వచ్చేలాగా ఉన్నారు ఈ అమ్మాయిలు. ఓరి నాయన, మరీ ఇంత దారుణమా? గుద్ది పానొక్కితే మామూలుగా ఆటో వాళ్ళు మేము తగిలితేనే సారీ అమ్మ అని పోయేవాళ్ళము, అలాంటిది ఇలా.